చిత్తూరు జిల్లా కుప్పం మండలం Ragimanumitta గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తపై వైఎస్ఆర్సీపీ కోఆప్షన్ నెంబర్ అఖ్తర్ కత్తితో దాడి చేసిన ఘటన. అధికారం కోల్పోయినా అరాచకాలను అలాగే కొనసాగిస్తూ రాక్షస ఆనందం పొందుతున్న అల్లరి మూకలు. వివరాల్లోకి వెళ్తే కుప్పం మండలం Ragimanumitta గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తగా నజియా బేగం గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తుంది. అయితే అదే గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కోఆప్షన్ మెంబర్ అఖ్తర్ ఆమెను తరచూ వేధిస్తుండేవాడని బాధితురాలు పేర్కొంది. గతంలో తరచూ తనను బలాత్కారం చేసేందుకు ప్రయత్నించాడని, అన్నీ భరించినా అతని ఆగడాలు మితిమీరిపోయాయని తన ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ఈరోజు తాను గ్రామంలో ఉన్న సమయంలో తనను కావాలని నీటి కోసం వచ్చి ఉన్న సమయంలో గొడవకు లాగాడని, వచ్చిన వెంటనే మీ అంతు చూస్తానని హెచ్చరించడమే కాకుండా కత్తులతో దాడి చేసినట్టు బాధితురాలు తెలిపింది. అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను ఆమె భర్త ఆసుపత్రికి తరలించగా విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు దాడిలో గాయపడిన నజియా బేగంని చూడటానికి భారీ సంఖ్యలో ఆసుపత్రికి చేరుకుని బాధితురాల్ని పరామర్శించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ కుప్పంలో వైఎస్ఆర్సీపీ నాయకుల దౌర్జన్యాలు పెరిగిపోయాయని, ఇంకా అధికారంలో ఉన్నట్టు విచ్చలవిడిగా ప్రజలపై దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ ఘటనపై వెంటనే పోలీసులు చర్యలు తీసుకొని మహిళపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
నజ్మా సార్, రాగమన్మిట్లో అంగన్వాడీగా పనిచేస్తున్న పదిహేను సంవత్సరాల నుంచి. వైసీపీ పార్టీ ఉన్నప్పుడు మా వైసీపీకి చెందిన అత్తరు అనేవాడు నేను టీడీపీ పార్టీ అనేసి అప్పుడప్పుడు వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చేవాడు సార్. స్కూల్ నుంచి పని నుంచి తీసేస్తాననేసి వార్నింగ్ ఇచ్చేవాడు. మధ్య మధ్యలో ఇంటికి వచ్చి దౌర్జన్యం చేసేవాడు. మా ఇంటి లేకున్నప్పుడు దౌర్జన్యం చేసేవాడు సార్. నువ్వు బాగున్నావు అనేసి దౌర్జన్యం చేసేవాడు. నేను మా ఆయనకి చెప్తే మా ఆయన నేను చెప్తాను, నేను మాట్లాడుకుంటాను అనేవాడు. సరే, ఒకరోజు దీని గురించి మా గొడవలైంది, అన్నదమ్ములు గొడవలైంది. అప్పటి నుంచి మేము వాళ్ళు వాళ్ళు మాట్లాడరు, మాతో మాట్లాడరు సార్. ఈరోజు నీళ్ళ గురించి అత్తరు, వాళ్ళ భార్య, మా వాళ్ళ తమ్ముడు ముగ్గురు వచ్చి మా మీద దౌర్జన్యంగా దాడి చేస్తున్నారు సార్. వేసిన గేట్ వాళ్ళని కొట్టేసి నడుముకు బాగా కొట్టేసి కడుపు కొట్టేస్తున్నారు సార్ నాకు. అప్పుడు మా ఆయన ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిట్ చేయించినారు సార్. భరత్ సార్ చెప్పేసి ఏదో నోటీస్ తీసుకొచ్చేసి నాకు పని నుంచి తీసేదాన్ని చూస్తున్నాడు సార్. అప్పుడు నాకు పని ఇచ్చింది మన నా సీఎం సారే నాకు అప్పుడు పని ఇచ్చింది. ఈయన టీడీపీ పార్టీ అనేసి భరత్ సార్ పిలుచుకొచ్చేసి పని నుంచి తీసేదానికి రెండు మూడు సార్లు వార్నింగ్ ఇచ్చేసిపోయినారు సార్ నాకు. నువ్వు టీడీపీ, నీకెందుకు ఈ పని అనేసి ఆయన పార్టీ ఉన్నప్పుడు పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు సార్ స్కూల్ దగ్గర వచ్చి. సరే, నేను భరత్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించేసి వార్నింగ్ ఇచ్చినారు. మరి నువ్వు ఎందుకు మా మాట వినువు, టీడీపీ టీడీపీ అంటావంట ఊర్లో అనేసి వార్నింగ్ ఇచ్చినారు భరత్ సార్.
ఈయన ఈయన కొంచెం కొంచెం విషయాలంతా భరత్ సార్ కంప్లైంట్ ఇచ్చేవాడు సార్. నేను లీవ్ పెడితే కూడా ఈయనకి లీవ్ ఈయనకి లీవ్ చెప్పేసి నేను లీవ్ తీసుకోవాలంట. అట్లా ఇంటి దగ్గర ఉన్నాను సార్. మేము గేట్ వాళ్ళు వేసుకొని ఉన్నాము. వీడు డే టైంలో ఉండడు, అతడు నైట్ టైంలో వస్తాడు. ఈరోజు ఉన్నాడు, డే టైంలోనే ఉన్నాడు. వీళ్ళు గొడవ వీళ్ళు భార్య గొడవలు చేస్తూ ఉంటే ఏదో నన్ను తిప్పుతా ఉంటే వీడు సపోర్ట్గా వచ్చేసిందే, ఆ గేట్ వాళ్ళని కొట్టేసి నన్ను కొట్టేసి పారిపోయినాడు సార్. వీళ్ళు అత్తరికి సపోర్ట్గా వాళ్ళ తమ్ముళ్ళు కత్తి ఎత్తుకొచ్చినారు. ఇంతింతే ఉన్నాయి సార్, చిన్న చిన్న కత్తులు తీసుకొచ్చింది. జస్ట్ మిస్ సార్, మా ఆయన లేకుంటే ఇందపాటు నరికేసాను వాళ్ళు నన్ను. నరికేసి జైలుకి పోయి వస్తాను అంటున్నారు సార్ వాళ్ళు.
వైసీపీ దుర్మార్గాలు భయంకరంగా ప్రజలు చీకొట్టి వాళ్ళని అతఃపాతాళానికి పంపించినా కూడా మళ్ళీ ఆ దుర్గా దుర్మార్గపు బుద్ధి పోగొట్టుకోకుండా ఈరోజు అనేక ఇబ్బందులు పెడుతూ ఈరోజు ఒక దారుణం కుప్పం మండలం రాగిమానిమిట్లో అక్కడ మొత్తం కూడా మహమ్మదీయ కులస్తులు కష్టపడి జీవిస్తూ అందరూ కూడా కూలీనాలు చేసుకుని రాళ్ళు కొట్టుకొని ఏదో వేరే వాళ్ళు చేతి పనులు చేసుకుని బతికేటువంటి ప్రశాంతంగా ఉన్న గ్రామంలో కుప్పం మండల్ కోఆప్షన్ సభ్యునిగా వైసీపీ వాళ్ళ తరఫున ఎన్నికైనటువంటి అఖ్తర్ అనేటువంటి రౌడీ షీటర్ వరుసగా దుర్మార్గాలు ఒక్కొక్కటి భరించలేని స్థితికి వచ్చింది. ఆల్రెడీ అతను ఒక దారుణంగా పట్టపగలే ఒక హత్య చేయడం, అనేక గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళపైన, ప్రత్యేకించి మహిళలపైన రాత్రిపూట వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళందరినీ కూడా వేధించే కార్యక్రమం చేస్తున్నప్పటికీ కూడా ఎటువంటి ఆయన పైన చర్యలు తీసుకునే పరిస్థితి లేకుండా ఈరోజు జరిగినటువంటి విషయం, ఒక అంగన్వాడీ హెల్పర్గా ఉన్నటువంటి నజ్మా అనేటువంటి ఒక అమ్మాయి, ఆమె ఏదో చాలా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, కష్టపడి పనిచేసుకునేవాళ్ళు, వాళ్ళ భర్త ఆమె కూడా పనిచేసుకుంటూ ఉంటే ఆ మీద అత్యాచారం చేయడానికి పోయి దౌర్జన్యంగా కొట్టి వాళ్ళ భర్తను కూడా కొట్టి ఈరోజు వాళ్ళ హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితికి ఈరోజు వచ్చింది. కానీ అతను ఒక హీరోలాగా మొత్తం తిరుగుతూ ఇంకా కూడా ఆయన నేను చాలా నన్ను ఎవరు ఆపలేరు, మా గ్రామంలో మొత్తం అందరూ నాకు అణిగిమణిగి ఉండాలనేటువంటి పద్ధతిలో పోతున్నాడు. ఇది చాలా చాలా దారుణం. మనం ఎక్కడున్నాం అసలు? గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం నియోజకవర్గాన్ని ఒక అద్భుతమైన ప్రాంతంగా ఇక్కడ అన్ని ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఆయన ఒకవైపు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ రౌడీ ముక్కలు వైసీపీ వాళ్ళు అండ చూసుకొని ఈరోజు వస్తున్నారు. ఎమ్మెల్సీ గారు భరత్ ఆయన ఏదో వైసీపీకి నేను ఉండాలని చెప్పి ఈరోజు ఇటువంటి వైడీ రౌడీ షీటర్స్ను వెనక్కి వేసుకుని స్వయంగా భరతే వెళ్ళి ఆమెని బెదిరించి, ఒకప్పుడు నేను ఉద్యోగాన్ని నుంచి కూడా తీసేస్తాను, నువ్వు ఎక్కడ బయటికి ఏ దేనికాడ రాకూడదని చెప్పి వార్నింగ్ ఇచ్చిన సందర్భం కూడా తెలియజేస్తూ ఉంటే ఈరోజు ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించాలి. కాబట్టి తప్పకుండా అతని మీద తీవ్రమైనటువంటి చర్య తీసుకొని అటువంటి రౌడీ షీటర్ని మొత్తం కూడా తొక్కేసే కార్యక్రమం కుప్పం నియోజకవర్గంలో తప్పకుండా జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తూ, ఆమెకు తగిన న్యాయం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఆ సమాచారం తీసుకుంటున్నారు. వెంటనే దీని మీద తగిన చర్య తీసుకుంటారని తెలియజేస్తున్నారు.